మన యొక్క జీవితాన్ని కూడా ఇతరులకి ఆశీర్వాదకరంగా మారుస్తూ ఉంటారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మూ నూతన సంవత్సరంలో మనము మరియ తల్లి దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన నాలుగవ ముఖ్యమైన అంశం ఏమిటంటే, ఆమె ఎప్పుడు కూడా ఇతరులకి సహాయం చేసింది. ఆమె ఎప్పుడు కూడా తన గురించి ఆలోచించలేదు, ఇతరుల గురించి ఆలోచించింది. గబ్రియేలు దూత వందన వచనం పలుకగానే ఆమె ఏం చేసింది? పరుగెత్తుకొని ఎలిజబెత్తమ్మను దర్శించడానికి వెళ్ళింది. అక్కడ మూడు నెలలు ఉండి ఆమెకి సేవ చేసిందని వింటున్నాము. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆమె తన గురించి ఆలోచించలేదు. ముసలి ప్రాయంలో ఉన్న ఆ ఎలిజబెత్తమ్మకు సహాయం చేయాలని ఆమె అక్కడ మూడు నెలలు ఉండి ఆమెకి సహాయం చేసింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, కానాపల్లిలో ద్రాక్షారసం తగ్గినప్పుడు ఎవరు వచ్చి ఆమెను అడగలేదు, అమ్మ ఏదైనా చెయ్యి అని చెప్పలేదు. కానీ ఆమెనే వారి యొక్క ఇబ్బందిని గుర్తించి వారికి సహాయం చేసింది, వారి కొరకు యేసు ప్రభుని ప్రార్థించింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసు ప్రభు కల్వరి కొండలో కొండ వైపు ప్రయాణం చేసినప్పుడు ఆమె కూడా యేసు ప్రభుతో ప్రయాణం చేసింది. యేసు ప్రభుతో సిలువ కింద నిలబడి యేసు ప్రభుతో ప్రార్థన చేసింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసు ప్రభు పునరుద్ధానుడైన తరువాత అపోస్తలులందరూ కూడా భయభ్రాంతులై ఒక పై గదిలో కూర్చొని ఉన్నప్పుడు ఆమె కూడా, మరియ తల్లి కూడా వారితో పాటు ఉండి పవిత్రాత్మ దేవుని యొక్క రాక కొరకు ప్రార్థన చేసింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరియ తల్లి ఎప్పుడు కూడా ఇతరుల కోసం సహాయం చేసే ఒక తల్లిగా ఉంటూ ఉంది, ఇతరుల గురించి ఆలోచించే ఒక తల్లిగా ఉంటుంది. కానీ మనం మాత్రం చాలా వరకు స్వార్థపరులుగా ఉంటూ ఉన్నాము. నేను మంచిగా ఉంటే చాలు, నేను బాగుపడితే చాలు, నా కుటుంబం బాగుంటే చాలు అని ఎన్నో విధాలుగా స్వార్థపరులుగా ఉంటూ ఉన్నాము. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన జీవితం ఆశీర్వాదకరంగా ఇతరులకి మారాలంటే మనము ఎప్పుడు ఇతరుల గురించి ఆలోచిస్తున్నామో, ఇతరులకి సహాయం చేస్తున్నామో, మన జీవితాలను కూడా దేవుడు ఆశీర్వాదకరమైన ఒక జీవితంగా మార్చు మారుస్తారు. అలా ఉండాలంటే మనము కూడా మరియ తల్లిలాగా ఇతరుల గురించి ఆలోచించాలి, ఇతరులకి సహాయం చేయాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ నూతన సంవత్సరం మనం అందరూ కూడా అడుగుపెడుతున్న ఈ సందర్భములో తల్లి మరియమ్మను మనందరికీ ఆదర్శంగా తల్లి తిరుసభ ఈరోజు అందిస్తూ ఉన్నారు. ఇలాగా పునీత యోహాన్ గారు యేసు ప్రభు సిలువలో వేలాడుతున్న సమయంలో ఇదిగో నీ తల్లి అని అన్నప్పుడు అతడు మరియ తల్లిని తన ఇంటికి తీసుకువెళ్ళాడని యోహాను సువార్త సువార్త పంతొమ్మిది అధ్యాయంలో చదువుతున్నాము. ఈరోజు మనం అందరం చేయవలసిన ఒక పని ఉంది. ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన ఈ సందర్భములో మనం ఏం చేయాలంటే, మనము కూడా మరియ తల్లిని మన ఇంటికి తీసుకువెళ్ళాలి. మనము కూడా మన మరియ తల్లిని మన హృదయంలోకి తీసుకువెళ్ళాలి. మనము కూడా మరియ తల్లిలాగా దేవుడు చేసిన ప్రతి గొప్ప కార్యాన్ని, ప్రతి కార్యాన్ని మనసులో పదిలపరుచుకొని ధ్యానించాలి. దేవునికి కృతజ్ఞతా వందనాలు చెల్లించాలి.